Hi friends, welcome to my channel ismart Durga. So నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఇది త్రీ డేస్ వీడియో అనమాట, కలిపి పెడుతూ ఉన్నా. బట్ నాకు ఇక్కడ త్రీ వేరియేషన్స్ ఉన్నాయి ఈ వీడియోలో. మీకు ఏ వేరియేషన్ నచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం, ఓకేనా? సో అలానే ఇంకొకటి ఏంటి అని అంటే, kalki మూవీ చూసేసారా ఎవరైనా? చూస్తే ఎలా ఉంది ఏంటి అనేది అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ రివ్యూని బట్టి నేనైతే మూవీకి వెళ్తాను అనమాట. సో నేను వెయిట్ చేస్తూ ఉన్నా మీ కమెంట్స్, మీ రివ్యూస్ కోసం అని చెప్పేసి. ఆబ్వియస్లీ అప్పుడే అందరూ చూసేసే ఉంటారు. సో అది అనమాట మ్యాటరు. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అని అనుకుంటున్నారా? సో చూడండి, చెప్పాను కదా ఈ త్రీ వేరియేషన్స్లో మీకు ఏది నచ్చిందో నాకైతే కమెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఇంక ఇప్పుడు అలా రెడీ అయ్యి అలా ఎక్కడికి వెళ్తున్నా అంటే బ్యాంక్కి వెళ్తున్నా అనమాట. ఇది ఒక డైలీ వ్లాగ్. బ్యాంక్కి వెళ్తున్నాం. బ్యాంక్కి వెళ్ళిన ప్రతిసారి నాకు ఏదో ఒక కొత్త విషయం అయితే తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అవి మీతో షేర్ చేసుకుంటా. అఫ్కోర్స్ చాలామందికి తెలిసి ఉంటాయి కొన్ని, కానీ నాలా కొంతమందికి కూడా తెలియకపోవచ్చేమో కదా. సో అలా అనమాట. అయితే ఇంకా నేను ఏంటి అని అంటే అమౌంట్ కొంచెం కావాల్సి ఉంది అని విత్డ్రా చేయడానికి అని చెప్పేసి అలా వెళ్తూ ఉండేటప్పుడు అక్కడ ఏంటి అని అంటే ఫుల్ క్లైమేట్ అయితే ఆ రోజు చాలా చాలా బాగుంది, కూల్గా ఉంది. మనం ఒక్కసారి బయటికి వెళ్ళాలంటే అబ్బా అసలు ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేస్తానో నేను ఒక అప్పుడు వెళ్తానన్నమాట. మనకు అంత బద్ధకం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి అంటే, ఎస్పెషల్లీ ఇంట్లోనే ఇంట్లోనే అలవాటు అంతలా అయిపోయింది. ఇంకా అది మ్యాటర్ అనమాట. సో అది అని బట్ ఈ బ్యాంక్ పనులు ఇలాంటివి ఇంకా తప్పదు కాబట్టి ఇంకా వాటికి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. సో అలా అని చెప్పేసి అని ఇంకైతే నేను బై వాక్ నడుచుకుంటూనే వెళ్తూ ఉన్నా. మాకు దగ్గరేలేండి, అందువల్ల అని చెప్పేసి నడుస్తూ ఉన్నా. ఇంకా నడిస్తే మనకి ఎక్సర్సైజ్ కూడా అవుతూ ఉంటుంది కదా, ఇంట్లోంచి రాను రాను కాబట్టి అని. ఇప్పుడైతే ఇంకా బ్యాంక్ అయితే వచ్చేసాను. ఈ బ్యాంక్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, ఓకేనా? ఎక్కడుంది ఏరియా ఏంటి అనేది. సో జస్ట్ ఫర్ నోయింగ్ అనమాట. సో ఇంకా ఎలా ఉంది నా డ్రెస్ ఏంటి అనేది కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఇంకా నేనైతే బ్యాంక్కి వెళ్ళాను కదా, ఇక్కడ యాక్చువల్లీ ఏంటి అని అంటే బ్యాంక్ కొంచెం ఇదైన తర్వాత మనకి నార్మల్గా పర్ డేకి ఫిఫ్టీ థౌసండ్, దానికి అయితే జస్ట్ విత్డ్రా ఫామ్లో ఇది చేస్తే సరిపోతుంది అని అంట. నేను బ్యాంక్ బుక్స్ పట్టుకెళ్ళాను, పాన్ కార్డ్ పట్టుకెళ్ళాను, ఆధార్ కార్డు పట్టుకెళ్ళాను, ఇలా పట్టుకెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళాక నాకు తెలిసింది ఎక్కువ అమౌంట్ అయితే మాత్రం డెఫినెట్లీ చెక్ బుక్ ఉండాలి, దాని ద్వారానే అవుతుంది అని చెప్పారనమాట. ఓ అవునా అని చెప్పేసి అనుకున్నాను. ఇన్ని పట్టుకొని వచ్చాను అయినా సరే అది ఎలా మిస్ అయిందా అని అనుకున్నాను, నాకు తెలియదు. సో మీకు ఎవరికైనా యూస్ అవుతుందేమో, మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కువ అమౌంట్ విత్డ్రా చేయాలంటే చెక్ బుక్ కూడా తీసుకొని వెళ్ళండి, ఓకేనా? నాకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో అంతే, ఇప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ వన్ టూ ఇది ఒక సెకండ్ వేరియేషన్. మన ఇంట్లో ఉంటే ఎలా ఉంటాం, ఆ రోజు అసలు ఇంకా ఫ్రెష్ కూడా సండే అనమాట. సండే మనకి అసలు ఎలా ఉంటుందంటే నో స్నానం నో పానం అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ అనమాట. చక్కగా బిర్యానీస్ తీసుకు తెచ్చుకున్నాము. చికెన్ దమ్ బిర్యానీ ఒకటి, ఫ్రై బిర్యానీ ఒకటి తెచ్చుకున్నాం. బాగా కుమ్మేసామన్నమాట. తర్వాత అయితే మస్తు ఆయిల్ పెట్టాను హెయిర్కి, మస్తుగా ఆయిల్ పెట్టాను. ఈలోపు మా కజిన్స్ వచ్చి బయటికి వెళ్దాము బీచ్కి అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా అలా అని చెప్పేసి నైట్ నైట్ టైం బీచ్కి వెళ్తే భలే అనిపిస్తూ ఉంటుంది కదా. సో అక్కడికైతే ఇంకా బీచ్కి అయితే వెళ్ళాము. ఎలా ఉంది మీకు? ఇది నచ్చిందా, ఫస్ట్ది నచ్చిందా, మిడ్లోది నచ్చిందా, ఏ డ్రెస్సెస్లో నచ్చింది అనేది కమెంట్ చేయండి, ఓకేనా? సో అది అనమాట. ఇంకా మొత్తానికైతే అలాగా బీచ్లో కొంతసేపు అలా అలా తిరిగేసి కొంతసేపు ఉండి ఇంకా ఉందామా అని అనుకున్నాము. పోలీసులు అయితే వచ్చేసి వెళ్ళిపోండి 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 అని పంపించేస్తున్నారు అనమాట. సో ఇంకేం చేస్తాంలే అనుకొని, అంటే లోపలికి వెళ్తేనే ప్రాబ్లం కానీ బయట ఉంటే అంత ఏమీ అనలేదు, బట్ చెప్తున్నారు వెళ్ళండి అని. సో ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.